హలో వాళ్ళ అత్తయ్య మామయ్య వాళ్ళతో పాటు టెంపుల్కి అయితే వచ్చామని చెప్పాను కదా. సో మేమైతే షిరిడీకి వచ్చేసాం. అండ్ దర్శనం అయిన తర్వాత అప్పుడు రూమ్కి వచ్చి చెక్ ఇన్ అయితే చేసాము. అండ్ ఈ రూమ్స్ వచ్చేసి సాయిబాబా సనాతన్ ట్రస్ట్ వాళ్ళవే. టెంపుల్కి ఒక one to one and half kilometer near by అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ బెడ్స్ కానీ రూమ్ నీట్నెస్ కానీ చాలా బాగుంది. అండ్ రూమ్కి వచ్చేసి ఒక అటాచ్డ్ బాల్కనీ కూడా వచ్చింది. వ్యూ అయితే మీరే చూసారు కదా, అద్దరిపోయింది. అండ్ ఇక్కడ పర్ డే రూమ్కి two fifty to three hundred అయితే ఛార్జ్ చేస్తున్నారు. అండ్ మేమైతే ఫ్రెష్ అయ్యి కిందకైతే వెళ్తున్నాము. ఎందుకంటే దర్శనం చేసుకుని ఇక్కడ రూమ్ తీసుకునేసరికి almost afternoon one o'clock అయితే అయింది. అండ్ ఇక్కడ కింద ఒక టీ క్యాంటీన్ అయితే ఉంది. నేను ట్వంటీ రూపీస్ ఇచ్చి ఒక టీ అండ్ కాఫీ అయితే అడిగాను. వాళ్ళు నాకు ఆ కూపన్ ఇచ్చి ఫిఫ్టీన్ రూపీస్ బ్యాక్ అయితే ఇచ్చారు. నిజంగా రోజులు ఇంత చౌకగా అయిపోతే ఎంత బాగుండో అనిపించింది నాకు ఒక్కసారిగా. అండ్ టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంది. అండ్ ఇక్కడ పక్కనే సేమ్ సనాతన్ ట్రస్ట్ వాళ్ళవే మీల్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు, ఫ్రీ మీల్స్. అండ్ ఈ మీల్స్ వచ్చేసి హెల్దీ మీల్స్, కానీ మన టేస్ట్ కాకుండా కొంచెం డిఫరెంట్ టేస్ట్ అయితే ఉంటుంది. అంత స్పైసీ లేకుండా చాలా మైల్డ్గా అయితే ఉంది. అండ్ రూమ్ డీటెయిల్స్ కావాలంటే పింగ్ చేయండి, నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను.